కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ను రద్దు చేసి పాత పెన్షన్ స్కీమ్ను పునరుద్ధరించాలి అని కోరుతూ తెలంగాణ ఉద్యోగ జేఏసీ గెజిటెడ్ అధికారులు, టీచర్లు, వర్కర్లు, పెన్షనర్లు ఆధ్వర్యంలో నేటి సెప్టెంబర్ ఒకటిని పెన్షన్ విద్రోహి దినంగా భావిస్తూ వికారాబాద్ జిల్లా కేంద్రంలో నిరసన ప్రదర్శన నిర్వహించారు. రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి నుండి అమలవుతున్న సిపిఎస్ విధానం వల్ల లక్షలాది మంది ఉద్యోగుల జీవితాలు ప్రశ్నార్థకంగా మారిందని తెలిపారు. దేశంలో నాలుగు రాష్ట్రాల్లో పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాయని గుర్తు చేశారు. తెలంగాణలో అధికారంలో వస్తే పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరిస్తామంటూ ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ హామీ ఇచ్చిందని పేర్కొన్నారు. పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఓపీఎస్ సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. ఓపీఎస్ సాధిద్దాం. సిపిఎస్ వద్దురా, ఓపీఎస్ ముద్దురా, సిపిఎస్ వద్దురా, ఓపీఎస్ ముద్దురా. సాధిద్దాం, సాధిద్దాం. ఓపీఎస్ సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. ఓపీఎస్ ఓపీఎస్ సాధిద్దాం, ఓపీఎస్ సాధిద్దాం.
ఓపీఎస్ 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 సిపిఎస్ అంతం, ఉద్యోగుల పంతం. సిపిఎస్ అంతం,
ఉద్యోగుల పంతం.
ఆవాజ్
మీకేమో పెన్షనా, ఏమో టెన్షనా,
మీకేమో పెన్షనా?
సాధిద్దాం, సాధిద్దాం. ఓపీఎస్ సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. ఓపీఎస్ సాధిద్దాం. ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత, వర్ధిల్లాలి. ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత వర్ధిల్లాలి. సిపిఎస్ వద్దురా, ఓపీఎస్ ముద్దురా, సిపిఎస్ వద్దురా, ఓపీఎస్ ముద్దురా, సిపిఎస్ వద్దురా, ఓపీఎస్ ముద్దురా. సాధిద్దాం,
సాధిద్దాం, సాధిద్దాం.
ఓపీఎస్ సాధిద్దాం.
సిపిఎస్ వద్దురా,
ఓపీఎస్ ముద్దురా,
సిపిఎస్ వద్దురా,
ఓపీఎస్ ముద్దురా.
We want We want
Yes. O P S.
మనమంతా ఒకే కులం,
సిపిఎస్ వ్యతిరేకులం,
మనమంతా ఒకే కులం.
సిపిఎస్ వ్యతిరేకులం.
మీకేమో పెన్షనా,
మాకేమో టెన్షనా,
మీకేమో పెన్షనా?
మాకేమో టెన్షనా.
ఆవాజ్ దో! ఆవాజ్ దో!
We
want O P S. We want We want O P S.
O P S.
We want O P S. We want O P S. C P S వద్దురా. ఓపీఎస్ ముద్దురా. సీపీఎస్ వద్దురా. ఓపీఎస్ ముద్దురా. You
ఆవాజ్ దో. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఐక్యత. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఐక్యత. సిపిఎస్ అంతం. ఉద్యోగుల పంతం.
ఓపీఎస్ అంతం.
ఉద్యోగుల పంతం.
సిపిఎస్ అంతం.
ఉద్యోగుల పంతం.
సిపిఎస్ అంతం.
ఉద్యోగుల పంతం.
సాధిద్దాం, సాధిద్దాం.
ఓపీఎస్ సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
ఓపీఎస్ సాధిద్దాం.
మరి ఈ రోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగులో మరి సిపిఎస్ అనేది రద్దు చేసి కేంద్ర ప్రభుత్వము, ఆనాటి కేంద్ర ప్రభుత్వము సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ రద్దు చేసి సిపిఎస్ ను తీసుకొని రావడం జరిగింది. మరి నేటితో ఇరవై సంవత్సరాలు అవుతుంది. అలాంటి సిపిఎస్ లో ఎంతో మంది మరి ఉద్యోగులు, మరి చాలా మంది చిన్న చిన్న ఉద్యోగులు యాక్సిడెంట్ల కారణంగా కానీ ఆరోగ్య పరిస్థితులు బాగాలేక కూడా చనిపోయారు. వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి పెన్షన్ కూడా చాలా తక్కువ వస్తుంది. మరి కొంతమంది ఎక్కువ వయసులో ఉద్యోగంలో చేరిన వారు కూడా కొంతమంది రిటైర్మెంట్ అయ్యారు. వాళ్ళకు కూడా పదిహేను వందలు రెండు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. మరి ఇది చాలా దారుణము. ఇది చాలా, ఎందుకంటే ఇది ఆసరా పెన్షన్ కంటే కూడా చాలా తక్కువ వస్తుంది ఈ పెన్షన్. కాబట్టి ఈ సిపిఎస్ మొత్తం అంతమొందించి మరి దేశ దేశవ్యాప్తంగా మరి ఓపీఎస్ ను పునరుద్ధరించాలని ఈ కార్యక్రమం మరి వికారాబాద్ జిల్లాలో ఈరోజు మరి అన్ని జేఏసీ తరఫున ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం మరి మరి కేంద్ర ప్రభుత్వం వెంటనే మరి నిన్న మొన్న ఒక యూపీఎస్ అని తీసుకొచ్చింది. దాంట్లో కూడా మరి అంత అంత కరెక్ట్ గైడ్ లైన్స్ కరెక్ట్ రాలేవు. మరి ఆ యూపీఎస్ కూడా మనకు అవసరం లేదు. ఓన్లీ మాకు కావాల్సింది ఓపీఎస్ మాత్రమే. ఈ ఓపీఎస్ సాధించే వరకు ఉద్యోగులంతా ఒక్కతాటిపై ఉండి సాధించే వరకు మేము పోరాడతాం అనుకుంటున్నాం. అదే విధంగా మరి రాష్ట్ర ప్రభుత్వంలో చూస్తే మరి ఇటీవల కొత్తగా ఏర్పడిన రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ఉద్యోగులతో పాటు మరి ప్రజలకు కూడా ఎన్నో సమస్యలను కూడా తీరుస్తుంది. మరి మాకు అయ్యా ముఖ్యమంత్రి గారు, మరి మీ మీ జిల్లా ఈ వికారాబాద్ జిల్లా నుంచి మీరున్నారు. మరి గౌరవ స్పీకర్ గారు కూడా ఈ జిల్లా నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కాబట్టి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నట్టు మీరు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మరి మీ మీ పైన మాకు ఉద్యోగులకు కూడా చాలా అపారమైన నమ్మకం ఉంది. తప్పకుండా మీరు ఈ సిపిఎస్ ను రద్దు చేసి ఉద్యోగులకు మంచి శుభవార్తను అందిస్తారని మా మా ఉద్యోగులందరం కోరుకుంటున్నాం. ఎందుకంటే ఉద్యోగులకు ఉద్యోగుల పైన ఉద్యోగుల ప్రతి ఒక్క సమస్య పైన తమకు చాలా అవగాహన ఉంది. ప్రతి ఒక్క సమస్యను ఏ విధంగా తీర్చాలనో మరి ముఖ్యమంత్రి గారికి చాలా అవగాహన ఉండడం వల్ల కొన్ని సమస్యలు ఇప్పటికే తీరినాయి. ఎందుకంటే గతంలో మనకు పదిహేను తారీఖు శాలరీస్ వస్తుండే, పదహారు తారీఖు వస్తుండే, ఇరవై తారీఖు కూడా వస్తుండే. మరి ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే మొదటి మొదటి తారీఖునే జీతాలు వేయడం స్టార్ట్ చేసింది. కాబట్టి మాకు చాలా సంతోషం. ఎందుకంటే మీరు చేయగలుగుతారు, మీరు చేస్తారు, తప్పకుండా మీరు చేస్తారు. మీ మీ దృష్టిలో ఉన్నది. మరి ఇది ఈ దృష్టి ఈ సిపిఎస్ అనేది పెద్ద ఒక ఉద్యోగులకు ఒక శాపంగా మారింది. ఈ యొక్క సిపిఎస్ ను మీరు తీసేసి చరిత్రలో మీరు నిలిచిపోవాలని మేము కోరుకుంటున్నాం. తప్పకుండా మాకు మీ పైన అపారం నమ్మకం ఉంది. మీరు ఈ విధంగా ఇది సాధిస్తారు, ఇది చేస్తారు. ఇది ఉద్యోగులకు మీరు గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం జేఏసీ తరఫున.
రద్దు చేయాలనే పోరాటంలో భాగంగా ఈరోజు అన్ని సంఘాలు కలిసి ఒక జేఏసీగా ఏర్పడి పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఈ శ్రీకారంలో మన వంతు పాత్రగా ప్రతి ఒక్క ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్, కార్మికులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఈ సిపిఎస్ను అంతం ఎందుకు చేయాలంటే, ఓపీఎస్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు రేపు మన రిటైర్మెంట్ తర్వాత వచ్చేటటువంటి బెనిఫిట్లు ఏ విధంగా ఉండవు. కాబట్టి ఓపీఎస్లో ఉన్నటువంటి విధంగా మార్చి ఈ సిపిఎస్ ఉద్యోగులకు ఓపీఎస్ పెన్షన్ కలిగించాలి. ఎందుకంటే ఏదైనా అనివార్య కారణాల వల్ల ఉపాధ్యాయుడు ఉపాధ్యాయ ఉద్యోగులు ఎవరైనా మరణించినట్లయితే ఆ కుటుంబం రోడ్డున పడేటటువంటి విధంగా ఉంది. కాబట్టి దయచేసి, ఎందుకంటే గవర్నమెంట్ కూడా ఉంది, కొత్త గవర్నమెంట్లో మనకు అన్ని కూడా మంచి శకునాలే కనిపిస్తున్నాయి. మరి ఈరోజు నిజంగా ఒకటో తారీఖు రోజు జీతాలు పడడం, మన అదే విధంగా పెండింగ్లో ఉన్నటువంటి బిల్స్ కూడా మనకు పడతా ఉన్నాయి. మరి ఫ్రెండ్లీ గవర్నమెంట్గా ఉంటూ ఉపాధ్యాయ, ఉద్యోగ, పెన్షనర్లకు అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయం చేస్తున్నటువంటి ప్రభుత్వం మరి మేనిఫెస్టోలో ఉంచిన విధంగా సిపిఎస్ను రద్దుపరిచి ఓపీఎస్ను ఓపీఎస్ దిశగా ప్రయత్నం చేయాలి. మరి అదేవిధంగా సిపిఎస్ రద్దు చేసినట్లయితే ఖచ్చితంగా రాబోయేటటువంటి కాలంలో ఏ ఉన్నా, ఏ ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలు ఏమి ఉన్నా కూడా మీ అందరికీ అండ అండదండగా ఉంటాయి. మరి అదేవిధంగా మరి రోడ్డున పడేటటువంటి కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా మరి ఎన్నో రకాలైనటువంటి పథకాలు తీసుకొస్తున్నారు. అందులో ఇది ఒక పథకంగా దీన్ని క్యాన్సిల్ చేయవలసిందిగా కోరుతూ, మరి ఈ రోజు స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చేటటువంటి ఫండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా తీసుకొని మరి సిపిఎస్ ను రద్దు చేసి ఓపీఎస్ ను కల్పించాలని కోరుతూ, మరి పిఆర్ జేఏసీ పక్షాన మరి మీ అందరినీ కోరుతూ, మరి ఏ రకమైనటువంటి పిలుపునిచ్చినా జేఏసీ పక్షాన పోరాడడానికి సిద్ధంగా ఉన్నామనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై జేఏసీ.
గత ఇరవై సంవత్సరాల కిందట కేంద్ర ప్రభుత్వం అమలుపరుస్తున్నటువంటి సిపిఎస్ ను ఈరోజు రద్దు చేయాలని చెప్పి మన వికారాబాద్ జేఏసీ తరఫున ఈరోజు వికారాబాద్ పట్టణం లోపల ర్యాలీ నిర్వహించి, అనంతరము ఈ రాష్ట్రం లోపల కేంద్ర ప్రభుత్వం మొన్ననే సిపిఎస్ యొక్క రూపాంతరాన్ని మార్చుకుంటూ ఓపీ మన యూపీఎస్ గా తీసుకొచ్చిన సందర్భాలు ఈ సందర్భాలు గుర్తు చేస్తూ, మనకు you UPS CPS CSS కాదు కాదు కానీ మనకు కావాల్సింది ఓల్డ్ పెన్షన్ స్కీమ్. అంటే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అనేది మన మన ఒక సామాజిక భద్రత, మన మన తదనంతరం మన కుటుంబం పైన మన పైన ఆధారపడ్డ మన కుటుంబ సభ్యులకు కావాల్సిన ఒక భరోసా, బతుకు భరోసా ఇవ్వడానికి మనము ఓపీఎస్ ను డిమాండ్ చేస్తున్నాం తప్ప మనము మన ఏదో మన నుంచి జీతం నుంచి వచ్చే టెన్ పర్సెంట్ను షేర్ మార్కెట్లో పెట్టి షేర్ మార్కెట్లో గనక వాటి యొక్క లాభాల్లో ఉంటే లాభాల్లో, నష్టాల్లో ఉంటే లాభ నష్టాల్లో అది మనం మనం పంచుకోవడానికి కాదు. కానీ మన కుటుంబానికి దాదాపు మనము ముప్పై నుంచి నలభై ఏళ్ళు సర్వీస్ చేసిన తర్వాత మన కుటుంబానికి రిటైర్మెంట్ తర్వాత మన కుటుంబానికి ఒక ఆర్థిక భరోసా ఇవ్వాలనే ఉద్దేశంతో మనము ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. మన ఎట్టి పరిస్థితుల లోపల సిపిఎస్ ను రద్దు మన యూపీఎస్ ను రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ ను అమలు పరిచేంత వరకు మనం కూడా ఏకదాటిగా పోరాడాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన విధంగా యూపీఎస్ లో రాష్ట్ర ప్రభుత్వం చేరకూడదు అనేది ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము మన ఎన్నికల మేనిఫెస్టో లోపల కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టో లోపల పొందుపరిచింది సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి. అది ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఇమీడియట్లీ ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ సిపిఎస్ ను రద్దు చేసి ఓపీ ఓపీఎస్ ను అమలు పరచాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము అనుకున్నట్టు మనం గతం లోపల రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా ఉపాధ్యాయ ఉద్యోగ పెన్షనర్ల యొక్క ఫ్రెండ్లీ ప్రభుత్వంగా అవలంబిస్తూ మనకు మన విద్యాశాఖ లోపల దాదా దాదాపు ఒక సెవెంటీ పర్సెంట్ సమస్యలను పరిష్కరించి వాటన్నింటినీ కూడా మిగతా వాటిని కూడా పరిష్కరించే దిశగా ఆలోచనలు కోరుకుంటూ ఈ తరపు ఈ రోజు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
जानिब से तेलंगाना स्टेट के हमारे जॉइंट एक्शन कमेटी की जानिब से vikarabad टी एन जी ओ और पूरे हमारे टीचर फेडरेशन की तरफ से यू टी एफ, पी टी एफ और क्या पूरे यूनियन से ट्रेसा और हमारे क्लास फोर पेंशनर्स पूरे टीचर्स की जानिब से हमारा मकसद एक ही है, सेंट्रल गवर्नमेंट जो अमल में जो लाई वो जो काला कानून सी पी एस यू पी एस नहीं, हमारे को चाहिए ओ पी एस, क्योंकि सरकारी मुलाजिम अगर जो कोई मरा उसकी फैमिली पूरे रोड पे आ रही। इसलिए हम ये हमारे वजीर आला रेवंत रेड्डी साहब के ऊपर पूरी उम्मीद है, उनकी कैबिनेट की उम्मीद है और मैनिफेस्टो में भी जो लगा है जल्द से जल्द उन्होंने यू पी एस और सी पी एस निकाल के ओ पी एस को अमल में लाए और पूरा हमारे हम गवर्नमेंट पर विश्वास करते हम जल्द से जल्द खुशखबरी आती और हमारे पी आर सी भी जल्द से जल्द देते और हमारे तीन डी ए भी जो बाकी है गवर्नमेंट जल्द से जल्द इशू हमारे तीन डी ए भी दे देना। हमारा एक ही मुतालबा है पूरे यूनियन से, नो सी पी एस no U P S, हमारे चाहिए ओल्ड पेंशन स्कीम, क्योंकि हमारा हक है वो, हम क्या भीख नहीं मांग रहे, हमारा जो गवर्नमेंट एम्प्लॉयज का हक है सरकारी मुलाजिम का, जल्द से जल्द हमारे को ओ पी एस अमल में लाने की पूरी जिम्मेदारी हमारे वजीर आला रेवंत रेड्डी साहब और उनकी कैबिनेट पे भरोसा है। मैनिफेस्टो में भी जो बात रखे हम उनके ऊपर पूरी उम्मीद रख रहे हैं, जल्द से जल्द ये ऑर्डर आएंगे बोल के हम उम्मीद रख रहे हूँ। ये जो वक्त दिया गया मैं शुक्रगुजार हूँ। जय तेलंगाना।
Vijender sir.
అందరికీ నమస్కారం. నేను నా పేరు విజేందర్, ట్రైసా డిస్ట్రిక్ట్ కూడా సిపిఎస్ రద్దు గురించి సెప్టెంబర్ ఒకటి పెన్షన్ విద్రోహ దినంగా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా మీరందరూ కూడా విచ్చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి జిల్లాగా, గౌరవ అసెంబ్లీ స్పీకర్ జిల్లాగా, వికారాబాద్ జిల్లాలోనే కాదు అందరి జిల్లాలో కూడా ఈ రోజు ఉద్యోగులందరూ కూడా ఈ విధంగా ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఆ, ఈ యొక్క ప్రభుత్వం ప్రజాప్రభుత్వం వారి మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. వారి మేనిఫెస్టోలో సిపిఎస్ ను రద్దు చేసి ఓపీఎస్ తెస్తామని చెప్పడం జరిగింది. ఈ యొక్క ప్రజాప్రభుత్వం వారిని నమ్మి మేమందరం కూడా వారికి వెన్నుదన్నుగా ఉన్నాం. మీరు మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగానే ఆ యొక్క మాటను నెరవేర్చి మా అందరం కూడా ఆశాకిరణం అవుతారని మేమందరం కూడా భావిస్తా ఉన్నాం. ఆ, ఇదే విధంగా ఈ యొక్క ఆ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, చాలా మంది ఎవరైతే బీద బడుగు వర్గాలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నారు. చాలా ధనవంతులు అయితే వాళ్ళు కంపెనీలు పెట్టుకొని ఉంటున్నారు. కాబట్టి ఉద్యోగులు అందరూ కూడా చాలా బీపీఎల్ ఫ్యామిలీ కూడా వచ్చిన వాళ్ళే. దయచేసి ఈ యొక్క సిపిఎస్ అనే భూతాన్ని తొలగించి మా అందరూ కూడా ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ను ప్రవేశపెడతారని గౌరవ ముఖ్యమంత్రి మీద, గౌరవ ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది. కాబట్టి ఆ, ఈ యొక్క ఈ యొక్క ప్రజాప్రభుత్వం వెంటనే ఓపీఎస్ అమలు చేయాలని మేము అందరం కోరుతున్నాం. ఇక్కడికి విచ్చేసినటువంటి అందరూ కూడా జేఏసీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.